ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. మనువు మనువు భార్య శ్రద్ధరాణిల సంకల్పాల తేడాల వల్ల హోత యజ్ఞం చేసేటప్పుడు హోత సంకల్పంలో కూడా తత్తరపాటు జరిగి మనువు కోరుకున్న విధంగా పుత్రుడు కాకుండా మనువు భార్య శ్రద్ధరాణి కోరిక వల్ల వారికి పుత్రిక కలుగుతుంది. ఇలా జరిగిందేమిటి అని కారణం మనువు అడిగితే వశిష్ఠుల వారు హోత పొరపాటును నేను సవరిస్తాను అని చెప్పి ఆ పుత్రికను పుత్రుడుగా మారుస్తారు. అతని పేరు సుద్యుమ్నుడు. సుద్యుమ్నుడు ఒకసారి తన బలగంతో సుమేరు పర్వత లోయలోకి వేటకై వెళ్తాడు. వేటకై వెళ్ళగానే అతను అతని పరివారం అంతా కూడా స్త్రీలుగా మారిపోతారు, శివుడు పార్వతికి ఇచ్చిన వరం వల్ల. స్త్రీ రూపంలో ఉన్న సుద్యుమ్నుని బుధుని కొడుకు చంద్రుడు మోహిస్తాడు. వారికి పురూరవుడు అనే పుత్రుడు జన్మిస్తాడు. సుద్యుమ్నుడి కులగురువు వశిష్ఠుల వారి అనుగ్రహంతో సుద్యుమ్నుడు ఒక నెల స్త్రీ రూపంలోనూ ఒక నెల పురుష రూపంలోనూ ఉంటూ రాజ్యం చేస్తాడు. ప్రజలు అసంతుష్టులవుతారు. ఇక సుద్యుమ్నుడు తన రాజ్యమైన ప్రతిష్టానపురం కుమారుడు పురూరవునికిచ్చి తాను తపస్సుకై వనాలకు వెళ్ళిపోతాడు. ఈ కథ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పినట్లుగా నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం నవమ స్కంధం రెండవ అధ్యాయం, కురూపాది పంచపుత్రుల వంశవర్ణనం. శ్రీ శుకమహర్షి చెప్పుకుపోతున్నాడు. సుద్యుమ్నుడు వనానికి వెళ్ళాక వైవస్వత మనువు పుత్రుల కోసం యమునా నది ఒడ్డున వంద సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆ తపస్సు ప్రభావంతో ఆయనకు ఆత్మస్వరూపులైనటువంటి ఇక్ష్వాకుడు మొదలైన పది మంది పుత్రులు జన్మించారు. గురువు వారిలో వృషధ్రుడిని గోవుల రక్షణకై నియమించాడు. ఒకరోజు వర్షం బాగా పడుతున్నప్పుడు ఒక పులి ఆవుల మందలో ప్రవేశించింది. ఆ పులి గాండ్రింపు విని పడుకున్న ఆవులన్నీ లేచి భయంతో అటు ఇటు పరిగెత్తసాగాయి.
వాటిలో ఒక ఆవుని ఆ పులి పట్టుకోగా అది భయం చెంది గింజుకోసాగింది. దాని ఆక్రందన ధ్వని విని పృషధుడు పరిగెత్తుకుని వెళ్ళి ఆ గాఢాంధకారంలో పులి అనుకుని ఆవు మెడను నరికేశాడు. అప్పుడు ఆ పులి ఖడ్గం తన చెవులకు తగిలి చెవులు తెగిపోగా భయంతో పరుగు తీసింది. పృషధ్రుడు తను పులిని చంపాలనుకున్నాడు. కానీ ఉదయం అయిన తర్వాత తను చంపింది ఆవు అని తెలుసుకుని చాలా దుఃఖిస్తాడు. అయినా గురువైనటువంటి వశిష్ఠుడు కోపంతో ఆవుని వధించినందుకు పృషధుడిని ఇంకా నువ్వు క్షత్రియుడవు కావు, శూద్రుడిగా జీవించు అని శపించాడు. పృషధుడు గురువుగారి శాపాన్ని అంగీకరించి బ్రహ్మచర్య వ్రతంతో ముని ధర్మాన్ని పాటించసాగాడు. పరమాత్మలో తన ఆత్మని నిలిపి జ్ఞానంతో తృప్తి చెంది ఏకాగ్ర చిత్తంతో జన్మతోనే అంధుడు మరియు చెవిటివాడిలా పృథ్వీపైన తిరగసాగాడు. ఈ విధంగా ఒక వనంలోకి వెళ్ళి దావాగ్నిలో చిక్కుకుని మరణించాడు. అప్పుడు పరబ్రహ్మలో లీనమయ్యాడు. మనువు పుత్రులలో అందరికన్నా చిన్నవాడు కవి. అతను చిన్నతనంలోనే విషయవాసనలను త్యాగం చేసి పరమజ్యోతి స్వరూపుడైన బ్రహ్మను హృదయంలో నిలుపుకొని వనానికి వెళ్ళి తదనంతరం పరమాత్మలో కలిసిపోయాడు. కరుషకుడితో కారూపులు అనే ఒక క్షత్రియ జాతి ఆవిర్భవించింది. వారు ఉత్తర దిశలో ధర్మబద్ధంగా రాజ్యం చేయసాగారు. దృష్టుడి సంతతి వారు ఆర్షులు అనే క్షత్రియులు. వారే తరువాత భూమిపై బ్రాహ్మణులు అయ్యారు. నృగుడి వంశంలో సుమతి జన్మించాడు. ఇతని పుత్రుడు భూతజ్యోతి, భూతజ్యోతికి వసువు, వసువుకి ప్రతీకుడు, ప్రతీకుడికి ఓఘవానుడు, ఓఘవానుడికి ఔఘవానుడు మరియు పుత్రిక ఘవతి కలిగారు. ఆ ఔఘవతిని సుదర్శనుడు పెళ్లి చేసుకున్నాడు. మనువు పుత్రుడు నరిష్యుతుడికి చిత్రసేనుడు, అతనికి వృక్షుడు, అతనికి మేఢవ్యానుడు, ఇతనికి కూర్చుడు, ఈ కూర్చునికి ఇంద్రసేనుడు, ఇంద్రసేనుడికి వీతిహోత్రుడు, వీతిహోత్రుడికి సత్యవ్రతుడు, ఇతనికి ఉరుస్రవుడు, ఉరుశ్రవునికి దేవదత్తుడు, దేవదత్తునికి సాక్షాత్తు అగ్ని భగవానుడు అగ్నివేశుడు అనే పేరుతో జన్మించాడు. ఇతనినే కానీనుడు మరియు జాతకుడు అని కూడా అంటారు. ఓ రాజా, ఈ అగ్నివేశుడు బ్రాహ్మణుడయ్యాడు. ఆయన బ్రాహ్మణ కులం అగ్నివేశ్యాయనమనే పేరుతో వర్ధిల్లింది. దీనినే నరిష్యాతక వంశం అని కూడా అంటారు. ఇప్పుడు దిష్టుడి వంశానుక్రమం వర్ణిస్తాను. దిష్టుడి పుత్రుడి పేరు నాభాగుడు. అతడు తన కర్మఫలం వల్ల వైశ్యుడయ్యాడు. ఈ నాభానుడికి భలంధనుడు, ఈ భలంధనుడికి వత్సప్రీతి, ఇతనికి ప్రాంశుడు, ఈ ప్రాంశునికి ప్రమతి, ప్రమతికి చక్షుడు, ఇతనికి వివర్షితుడు, ఇతనికి రంభుడు, రంభుడికి ఖనినేత్రుడు, ఇతనికి కరందముడు, ఇతనికి అవీక్షితుడు, ఇతనికి మరుత చక్రవర్తి కలిగారు. మళ్ళీ మరుతుడికి దముడు, ఇతనికి రాజ్యవర్ధనుడు, ఇతనికి సుధృతి, ఇతనికి నరుడు జన్మించారు. నరుడికి కేవలుడు, ఇతనికి బంధుమానుడు, ఇతనికి వేగమానుడు, ఇతనికి బంధుడు, ఇతనికి తృణబిందుడు కలిగారు. ఆ తృణబిందుడు అలంబుష అనే అప్సరసని వివాహమాడాడు. ఆమె వలన చాలామంది పుత్రులు జన్మించారు. ఇంకా ఇడా విడ అనే కూతురు కూడా కలిగింది. ఈ కన్యను విశ్రవా ఋషి వివాహమాడాడు. వీరికి కుబేరుడు అనే పుత్రుడు జన్మించాడు. ఈ కుబేరుడు యోగీశ్వరుడై తండ్రి విశ్రవా ఋషి దగ్గర అంతర్ధానమయ్యే విద్యను నేర్చుకున్నాడు. తృణబిందునికి విశాలుడు, శూన్యబంధుడు మరియు ధూమ్రకేతువు అనే పుత్రులు కలిగారు. వీరిలో విశాలుడి వంశం వృద్ధి చెందింది. ఇతడు తన పేరుతో వైశాలి అనే పురాన్ని నెలకొల్పాడు. విశాలుడికి హేమచంద్రుడు, ఇతనికి ధూమ్రాక్షుడు, ఇతనికి సంయముడు, ఇతనికి కృశాశ్వుడు మరియు సహదేవుడు అనే ఇద్దరు పుత్రులు జన్మించారు. కృశాశ్వుడికి సోమదత్తుడు పుట్టాడు. ఆ సోమదత్తుడు అగ్నిమేధ యజ్ఞం చేసి భగవంతుడిని సంతోషపరిచి పరమగతిని పొందాడు. ఈ సోమదత్తుడికి సుమతి, సుమతికి జనమేజయుడు జన్మించారు. ఈ విధంగా విశాలుడి వంశం వారు రాజ్యం చేసి తృషబిందుడి యశస్సును నాలుగు చెరుగులా విస్తరించారు.
ఇది శ్రీమద్భాగవతంలో నవమ స్కంధంలో రెండవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని నవమ స్కంధంలోని మూడవ అధ్యాయం శర్యాతి వంశ వివరణ మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలందరూ శ్రీ వాసుదేవ భగవానుని కృపాకటాక్షములు పొందాలని కోరుకుంటూ ధన్యవాదములు తెలుపుకుంటున్నాను.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.